ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఇటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనను రెఫరెండంగా కాల్ఫర్ చేస్తూ ఓట్లు అడుగుతూ ఉన్నారు. మరొకవైపు విపక్షాలు మనందరం కలిసికట్టుగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవచ్చు అని చెప్పి వాళ్ళందరూ కూడా కూటములు కట్టుకుంటున్నారు, ఇంకా కట్టుకునే దగ్గర ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా ముందే ఉన్నారు ఎన్నికల కురుక్షేత్రంలో. అండ్ కీలకమైన ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్ సర్కారుకు ఒక గుడ్ న్యూస్. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులను ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించి అవి జాతికి అంకితం ఇవ్వబోతున్నారు. అవి కూడా రెండు వెనకబడినటువంటి ఇటు రాయలసీమలో ఒకటి, ఉత్తరాంధ్రలో ఒకటి. రాయలసీమలో తిరుపతి దగ్గర Indian Institute of Technology I I T, దాన్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు ప్రారంభించనున్నారు. మరొకటి విశాఖపట్నం దగ్గర Indian Institute of Management I I M, దీన్ని కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు వర్చువల్గా ప్రారంభించి ఈ రెండు జాతికి అంకితం ఇవ్వనున్నారు. వెనకబడిన ఏరియాలో రెండు ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టులు, డెఫినెట్లీ ఇవి ఆ ఏరియాలో ఒక ఎడ్యుకేషన్ హబ్ లాగా తయారవ్వడం కోసమైతే ఖచ్చితంగా ఉపయోగపడబోతూ ఉన్నాయి. కీలకమైన ఎన్నికలకు ముందు ఇవి ప్రారంభమవుతూ ఉండడం డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్కి అయితే ఒక గుడ్ న్యూస్ లాంటిది. కేంద్రం నుంచి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటివి, ఎప్పుడో ప్రారంభం కావాల్సినటివి ఏదో డిలే అవుతూ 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 వచ్చాయి. ఎట్టకేలకు ఈరోజు ప్రారంభమవుతూ ఉన్నాయి. అండ్ మరి మరికొన్ని రోజులు అంటే వెరీ వెరీ సూన్ కూడా మరికొన్ని కీలకమైన ప్రాజెక్టులు కూడా శంకుస్థాపనలు జరపబో జరుపుకోబోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు పెద్దగా ప్రచారం ఎక్కువ చేసుకోవట్లేదు, కానీ చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు, కంపెనీలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, పనులు కూడా చాలా మటుకు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఈ అన్నిటి గురించి మనం one by one one by one విడివిడిగా క్లియర్గా డిస్కస్ చేసుకుందాం కమింగ్ డేస్లో.